హాయ్ అండి, welcome to Kala Bhairava Farms అండి. ఈరోజు saleకి భీమవరం మెట్టవాటానికి చెందిన డబుల్ బాడీ ఎర్ర నెమలి పట్టాని saleకి పెట్టడం జరిగిందండి. దీని డీటెయిల్స్ వచ్చేసి హైట్ వచ్చేసి 22, వెయిట్ వచ్చేసి 3.5 కేజీలండి. ఏజ్ వచ్చేసి 10 నెలలండి. address వచ్చేసి West Godavari district Tadepalligudem అండి. possible areasకి transport availability ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి 10,000గా చెప్పడం జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో లాస్ట్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్ నెంబర్ కాల్ చేసి డీటెయిల్స్ అన్ని కనుక్కొని తీసుకోగలరండి. Thank you friends.